అందరికీ శరణార్థులు. వీకెండ్ తీన్మార్ వార్తలలో మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, అవన్నీ చూసే ముంగట హెడ్లైన్ చూడుర్రి.
ఇయాల బిర్యానీ డే, ఉత్తప్పుడైనా కుమ్ముడే. ఈ స్కూల్ను బాగు చేసిన సార్లు, శీతం మందొస్తుర్రు పోరలు. ట్రాన్స్జెండర్లకు ట్రైనింగ్, రోడ్ల మీద జయ్యరిగా బెగ్గింగ్. సూటి పెట్టిండ్రంటే గురి తప్పుడే లేదు, పోటీలకు పోతే తిరిగే లేదు.
రే కాకా యాడున్నావురా? అరే ఏం లేదురా, పొద్దుగాలనే ఏం తినలే, కుక్కర్లో బియ్యం పెట్టినా, కర్రీ పాయింట్కి పోయి సాంబార్ తెచ్చింత తినాలిరా. చల్ నీ అవ్వ, ఏ మనిషివిరా బాయ్, బియ్యం కడుగుడు, కుక్కర్లో పెట్టుడు, కూరగాయలు కోసుడు, వండుడు, అంత దిమాగ్ ఖరాబ్రా. మంచిగా ఆర్డర్ పెట్టాయి, నేను వస్తా గాని. ఏం ఆర్డరో మీకు సమజైందా? అదే.
ఇవాళ బిర్యానీ పక్కా తినుంటారబ్బా. అయితారం కాబట్టి ఇంట్లో పొయ్యి ముట్టించుడు బంద్ పెట్టి అట్లా హోటల్కు పోయి ఉంటారు చాలా మంది. నలుగురు పోయిండ్రంటే ఫస్ట్ ఆర్డర్ ఇచ్చేది బిర్యానీ మరి. కానీ ఈ ముచ్చట తెలుసునో లేదో, ఇవాళ దునియా బిర్యానీ డే. ఎడబుట్టిందంటే చెప్పుడు కష్టం కానీ దునియా అంతటా ఫేమస్ అయిందంటే మన హైదరాబాద్ దమ్ బిర్యానీయే. గల్లీకెళ్ళి ఢిల్లీ దాకా దునియా దేశాలు లేడికి పోయినా మన బిర్యానీ కిందికి ఏది రాదు. మళ్ళా ప్రపంచ దేశాల్లో బెస్ట్ వంటకం ఏదని టేస్ట్ అట్లాస్ అనే సంగపోళ్ళు టేస్ట్ చేస్తే టాప్ 100 వంటకాల్లో 31వ జాగలు ఉందంటే చూడుర్రి మరి. వెనకట రాజుల కోసం చేసేది, అటెనక పెద్ద పెద్ద శ్రీమంతులే తినేది. కానీ ఇప్పుడు పేదోళ్ళు ఉన్నోళ్ళు అందరు తినే వంటకం అయింది. ఎక్కువ మటుకు అందరికి ఆయుష్ చేసేది చికెన్ బిర్యానీ. రోడ్ల మీద చిన్న చిన్న బండ్ల కాంచి 5 సుక్కల హోటళ్ల దాకా ఏనైనా దొరుకుతది. ఏహే బయటికేం పోతాం అనుకుంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెడితే చాలు, మంచిగా గరం గరం ఇంటికే పార్సిల్ తీసుకొచ్చి ఇస్తారు. ప్లేట్లు వేసుకొని ఇంత నిమ్మకాయ పిండుకొని దంచుడే దంచుడు. ఈ ముచ్చట చూసుకుంటా కూడా ఫోన్లలో ఎంతమంది ఆర్డర్ పెట్టిండ్రో ఎంతమంది గుమ్ముతున్నారో. బిర్యానీతోటి అట్లుంటది మళ్ళా.
సర్కార్ బడంటే ఇరిగిన కిటికీలు, పలిగిన తలుపులు, ఎప్పుడు కూలుతుందో తెలియని బంగుళా. బోర్డు ఉంటే షాక్ పీస్ ఉండదు, షాక్ పీస్ ఉంటే బోర్డు ఉండదు, కూకుంటానికి బల్లలు సుత చక్కగుండయి. ఇక పోరలుంటే సార్లు రారు, సార్లుంటే పోరలు ఉండరు, గిట్లుంటుండే మునుపు. కానీ ఇప్పుడు శాన మటుకు మూతబడిన బల్లు సుత తెరుచుకొని పోరలతోటి నిండుగా కానొస్తున్నాయి. స్కూళ్ళ డెవలప్మెంట్ కోసం సర్కారు పైకం పంపింది. కొన్ని స్కూళ్ళు అంతకు మించున్నాయుల్లా.
మీరు నమ్మినా నమ్మకున్నా ఇదైతే సర్కార్ బడేనుల్లా. ఆగో గోడలన్నీ బొమ్మలతోటి ఎంత ముద్దుగా నింపిండ్రో. బంగులకే కాదు, పారు గోడలు, టాయిలెట్లకు సుత మళ్ళా అన్ని బుడ్డపోరల ఒయిలున్న పాఠాలాయే. రంగులు, కాలాలు, కంప్యూటరు అండ్లుండే భాగాలు. ఇటు చూస్తే పెద్దలు పనికి పోవాలే, పిల్లలు బడిబాట పట్టాలని ఎరక చేసేటి. పారిగోడ మీద చూడుండ్రి, తీరు తీరు పండ్లు కూరగాయలు దించిండ్రు.
అటుపక్క సైన్స్ పాఠాలు ఎరక చెప్పే విశ్వం, అంతరిక్షం, చంద్రయాన్ కాంచెల్లి ఇటు దేశ నాయకుల బొమ్మలు. జనగామ జిల్లా పాలకుర్తి చిన్నబడిని గీ తీర్ల ముస్తాబ్ చేసిండ్రు సార్లు. టీచర్లంతా కలిసి తలోషే వేసి గింత ముద్దుగా చేసిండ్రు.
దాదాపుగా ఇది 4 లక్షల రూపాయల వ్యయంతో కూడినటువంటిది. దీనికి మా ఉపాధ్యాయులు కూడా సహాయ సహకారాలు, వాళ్ళ సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగింది. 40 మంది ఉన్నటువంటి అడ్మిషన్లు ఈ రోజు దాదాపు 95 పైచిలుకుగా ఈ పాఠశాలలో రావడం జరిగింది.
ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి వచ్చాను.
హన్మకొండ జిల్లా మడికొండ, సూర్యంపేట, వరంగల్ జిల్లా నర్సంపేట, పంతని మైబాద్ జిల్లా డోర్నకల్, ములుగు జిల్లా శ్రీనగర్ ఇస్కూలు సుతా అంతే. సైన్స్ ల్యాబులు, డిజిటల్ క్లాసులు, ఇస్కూళ్ళ మొలకలు నాటుడు ఓ ఇట్లా ఎవ్వలకు దోచిన కాడికి వాళ్ళు ఆసరయ్యి పోరలను సర్కారు బడి బాట పట్టిస్తాన్రు.
ఆఫీసర్స్ యొక్క సహకారంతో 900 మొక్కలని పాఠశాల ఆవరణలో మనం ప్లాంటేషన్ చేశాము. గ్రీనరీ ఉండడంతో పాటుగా ఆక్సిజన్ కూడా మంచిగా అందుతూ ఉంది.
సర్కారు బడిల సవలతులు చూసి పిల్లలు సుతా మస్తు ఖుషి అవుతున్నారు.
గవర్నమెంట్ స్కూల్స్లో ఏది ఉండదు, కానీ స్కూల్ చాలా అన్ని ప్రొవైడ్స్ తోటి మాకు అన్ని అందిస్తుంది. స్టడీలో కానీ, ఫుడ్లో కానీ, స్పోర్ట్స్లో కానీ.
ఈ ముచ్చట ఇట్లుంటే డోర్నకల్ ఇస్కూల్లా పాలమూరు జిల్లాలో కొన్ని రెసిడెన్షియల్ బల్లల్లా వాయిస్ ఫర్ గర్ల్స్ పేరుతోటి కుట్టు మిషన్లు పెట్టి కుట్టుడు సుతా నేర్పిస్తున్నారు.
రైలెక్కి గూకోంగనే షాయ షాయ అనుకుంటా ఒగలు, గరం గరం సమోసా అనుకుంటా ఇంకొకలు, జామ పండ్లు అనుకుంటా ఒగమ్మ, పల్లీలు అనుకుంటా ఇంకో అమ్మ వస్తుంటది. వీళ్ళే కాకుండా ఇంకో సప్పుడు వినబడుతుంది. హౌ సప్పట్లు కొట్టుకుంటా ట్రాన్స్జెండర్లు వస్తారు. పదో పరకో ఇస్తే దీవనార్తి పెట్టి దిగిపోతారు. పట్నంలా ట్రాఫిక్ సిగ్నల్ కాడ సుత కానొచ్చేది, కానీ తొవ్వ చూపిస్తే వాళ్ళు సుత అందరి లెక్కనే బతుకుతారబ్బా.
అటు కొందరు కింద కూకొని క్లాత్ కట్టింగ్ చేస్తుంటే ఇటిల్లు మిషన్ల మీద ఫ్రాకులు జాకెట్లు కుట్టుడే కుట్టుడు. ట్రాన్స్జెండర్ల పనితనం అట్లుంది. మళ్ళా సూర్యాపేట జిల్లాల సర్కారోలే ట్రైనింగ్ ఇస్తుర్రు నెల రోజుల బట్టి. ఇంకో నెల రోజులైతే ట్రైనింగ్ అయిపోతదట. బిచ్చం ఎత్తుకునే తిప్పలు లేకుండా ఈళ్ళకు సుత ఏదో ఓ బతుకు తెరువు చూపెట్టాలని గీ ఉపాయం చేసిండ్రు.
ఇంతకుముందు బెగ్గింగ్ చేశామండి, ఇంతకుముందు బాధ అనిపించింది. ఇప్పుడు ఇది నేర్చుకున్నాక కొంచెం మాకు కూడా ధైర్యం వచ్చేసినట్టు ఉందండి.
అడుక్కుంటే నలుగురు నాలుగు తీర్లు అంటుంటే నామూషి అనిపించేది. ఇప్పుడు మా కాళ్ళ మీద మేము నిలబడతామన్న ధైర్యం వచ్చిందని చెప్పుకుంటా చిన్న మురిపెం కాదు. ఇంకా కొందరు షాపు పెట్టుకుంటామంటుర్రు.
అలాగే మేము బ్లౌజెస్, లాంగ్ ఫ్రాక్స్, టాప్స్ అన్ని కుట్టుకోవడం నేర్చుకుంటున్నాం. షాప్ పెట్టుకోవాలని నా గోల్ అండి.
నేనైతే ఇప్పటి వరకు ఒక నా డ్రెస్ నేను కుట్టుకోవడం అండ్ నా బ్లౌజ్ నేను కుట్టుకోవడం ఇప్పటికైతే సగం వరకు నేర్చుకున్నాను. మొత్తానికి నేర్చుకొని నేనైతే ఒక బొటెక్ లాంటిది ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను.
ట్రైనింగ్ అయిపోయినాక వీళ్లకు పని పిచ్చుడో లేదంటే దుఃఖం పెట్టుకుంటానికో సర్కారే ఇంత ఆసరైతుందట. గింత టాలెంట్ ఉన్నదని మాకే తెలియదు ఇన్నొద్దులని ఫుల్ ఖుషులున్నారబ్బా.
ఇట్లా పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. మా దగ్గర అసలు ఇంత కళ ఉంది, ఇంత నైపుణ్యం ఉందన్న సంగతి మాకు అర్థం కాలేదండి.
మమ్మల్ని ఈ సమాజంలో ఒకరిగా గుర్తింపాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. కొంచెం మేము హ్యాపీ అవుతున్నాం. ఇన్ని రోజులు మా బాధలు ఎవరు చెప్పాలో అర్థం కాలేదు.
బ్యాచ్లా 35 మంది దాకున్నారు. మేడాలు సుత ఒక్కొక్కల దగ్గరికి పోయి ఓపికతోని చెప్తున్నారు ఎట్లా కటింగ్ చేయాలి, ఎట్లా కుట్టాలని.
చాలా బాగా అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి చాలా హ్యాపీగా నేర్చుకుంటున్నారండి. ఇది చాలా మాకు సంతోషకరంగా అనిపిస్తుంది.
మోదాలిడా ఎట్లుంటదో చూసి అటెనక అన్ని జిల్లాలల్లా గీ ఉపాయం చేస్తారట. ఇప్పటికే పట్నంలా ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ వాలంటీర్లుగా డ్యూటీలు చేయబట్టిరి. ఇక కడ్మోలకు సుత ఏదో ఓ తొవ్వ చూపిస్తే అలా తిప్పలు సగం తీరినట్టే.
ఇయాల రేపు ఫోన్లలో కాకుండా పోరలాడే ఆటలు ఏంటి అంటే ఫస్ట్ క్రికెటే. సెలవు దొరికిందంటే బాలు బ్యాట్ పట్టుకొని గ్రౌండ్ల దిగుడే ఉంటది. ఇక కొందరు కడమాటలు సుతా ఆడతారు. అందరు సుతా టైంపాస్ కాడేటోళ్ళే, కానీ కొందరంటే కొందరు ఆటల్లో రువ్వడి చూపిస్తుంటారు. అసొంటోళ్లకు అమ్మ నాయనలు ట్రైనింగ్ సుతా ఇప్పిస్తుంటారు. ఇదంతా పట్నాలు జిల్లా సెంటర్లలో ఉండేటోళ్లకు. ఇక ఊర్ల పొంట ఉండే పోరలకు గవన్నీ ఏముండయి అని అనుకుంటారు. కానీ గీడ చూడుర్రి ఏం నడుస్తుందో.
చెల్లెమ్మలైనా ఈ అక్కైనా తమ్ముళ్ళైనా వీళ్ళెక్కు పెట్టి బాణం ఇడిసిర్రంటే సెంటర్లో దిగాల్సిందే. వారెవ్వా, ఒకలేనికొకరు బాణాలు ఇడుసుడే ఇడుసుడు. ఆగో ఏదో ఒకటి రెండు పక్కకు దాకినాయి కానీ కడవయన్ని పసుపు రంగు సర్కిల్లో సెంటర్లో దిగినాయి. ట్రైనింగ్ నడిచేది పట్నంలో కాదు, కామారెడ్డి జిల్లా దోమకొండల. నిన్నియాల్టి సంది కాదుల్లో, 18 ఏండ్ల ఈడ నేర్పియబట్టి కలకత్తా నుంచి వచ్చిన గీ సారే ట్రైనరు. నయా పైసా తీసుకోకుండా పోరలకిట్లా విలువిద్య నేర్పిస్తున్నారు Domakonda village port development trust వాళ్ళు. ఇప్పటిదాకా 500కు మీదనే ఆర్చరీ క్రీడాకారులను తయారు చేసిర్రంటే చూడుర్రిగా. మళ్ళా ఏ పోటీలకు పోయినా పక్కా బిల్లలు పట్టుకొచ్చుడే ఉంటది. ఎవరెవరు ఎన్నెన్ని బిల్లలు తెచ్చిర్రో వాళ్ళే చెప్తారు ఇనుర్రి.
11 ఏళ్ళుగా ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. 31 నేషనల్స్, ఒక ఇంటర్నేషనల్ ఆడాను. నాకు నేషనల్స్ 2 సిల్వర్ మెడల్స్, స్టేట్లో 26 పైగా గోల్డ్ మెడల్స్ ఉన్నాయి.
నేను ఇక్కడ గత 5 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. 5 నేషనల్స్ ఆడినాను. ఒక గోల్డ్, 2 సిల్వర్స్, 1 బ్రాంజ్ ఉంది.
6 నేషనల్స్ ఆడాను, 10 స్టేట్ మీట్స్ ఆడాను. 2 gold medals, 2 silver medals, 1 bronze medal.
2 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేయబడింది. 5 స్టేట్స్ ఆడాను, ఒక నేషనల్ ఆడాను.
అందరు సుత నేషనల్ స్టేట్ లెవెల్లో టాలెంట్ చూపెట్టిన వాళ్ళే. పొద్దుగాల 3 గంటలు, మాపటిల్లి 2 గంటలు నడుస్తుంది ట్రైనింగ్. సార్ సుత ఓపికతోని వీళ్ళు ఎట్లా పట్టుకోవాలి, బాణం ఎట్లా గురి పెట్టాలనో నేర్పిస్తున్నాడు. ఇంకో 3 ఏళ్ళకొచ్చే ఒలింపిక్స్ కు సూటి పెట్టిర్రుల్లో.
ఫ్యూచర్ గోల్ వచ్చేసి 2028 ఒలింపిక్ ఆడాలి.
2028 ఒలింపిక్స్ ఆడడమే, విజేతలుగా తిరిగి రావడమే మా లక్ష్యంగా పెట్టుకొని మేము ఇక్కడ డైలీ ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఏ ఆటలేమున్నది, మంచిగా చదువుకుంటే సర్కారు కొలువు వస్తుంది, రంది లేకుండా బతకచ్చు అని అంటుంటారు అమ్మా నాయనలు. కానీ ఆటలతో సుత కొలువు కొట్టిర్రీడ చాలా మంది.
एक नेशनल सर्विस से बहुत सारा फैसिलिटी मिलता है, जैसे जॉब में, इंजीनियरिंग में मिलता है। इस साल हमारा 2 बच्चा गवर्नमेंट जॉब मिला।
పవేట్ల నేర్చుకోవాలంటే విల్లులు బాణాలు కొనటానికి ఫీజులకే లచ్చలకు లచ్చలు కావాలి. అసొంటిదీడ ఫ్రీగా నేర్పిస్తున్నందుకు కాళ్లను వెనకటి విలువిద్యను ముంగడికి తీసుకుపోతున్న వీళ్లను తారీఫ్ చేయాల్సిందే.
ఊర్ల పొంట జోరుగా నడుస్తుండొచ్చు వ్యవసాయం పనులు. ఇత్తునాలకి నాట్లేస్తున్నారు అంతటా. ఇక పంట పెరిగి చేతికొచ్చే వరకు తక్కువల తక్కువ ఓ 3 నెలలన్న పడుతుంది. అంటే కొన్ని పంటలు జప్పున చేతికొస్తాయి, కొన్ని ఆలస్యమైతాయి, పంట తీరుని బట్టి ఉంటది. కానీ ఏ పంట అయినా రోజుల కమానం కాకుండా జరంత ముందుగానే చేతికొస్తే మంచిగుండు అనిపిస్తుంది. అగో గసొంటి పంట ముచ్చటే ఇది.
రాగి పంటను మంచిగా చూడుండ్రి, పొలంలో కాదు వండేది, పట్నం శివార్ల పంటల మీద ప్రయోగాలు చేసే ఇక్రిషాట్ల పాలీ హౌస్ల ఇన్నన్ని మొలకలు పెంచి కొత్త కొత్త ఇత్తునాలు తయారు చేస్తుంటారు. అయితే ఇప్పుడు రాగి పంట చేతికొస్తానికి 120 రోజులు పడుతుంది. కానీ మన సైంటిస్టులు పండించే ఈ పంట ఉత్త 60 రోజులే. అంటే మనం ఒక్క పంట తీసేలోపు ఇవి 2 పంటలు వస్తాయి అన్నట్టు. ర్యాపిడ్ రాగి ఇత్తునాలట. మరి
బయట మీరు 2.5 సంవత్సరాలు చేసే రీసెర్చ్ని ఇక్కడ 1 సంవత్సరంలో కంప్లీట్ చేసి దాన్ని మనం నేషనల్ టెస్టింగ్కి తీసుకువెళ్ళచ్చు.
మునుపు ఏదన్నా కొత్త ఇత్తునం తయారు చేయాలంటే 4-5 తరాలు టెస్టులు చేస్తూనే ఉండేది. ఇప్పుడు గీ ర్యాపిడ్ టెక్నాలజీతోని జప్పునైతుందన్నట్టు. బయట పొలాల్లో పండిస్తే పక్షులు జీవాలు పొతం పెట్టే కోపుంటది కాబట్టి ఇట్లా పాలీ హౌస్ లో ప్రయోగం నడిపిస్తుర్రన్నట్టు. ఈ ఇత్తునాలు టెస్టింగ్ కు పంపిండ్రట ఆల్రెడీ. ఆడ ఓకే అయితే రైతులకు పంపిణీ చేసుడే. అయితే
కొత్త వెరైటీస్ ఉన్నాయని ఆ సీడ్ వాళ్ళకి అందేలాగా చేయాలి. క్వాలిటీ సీడ్ అనేది అందకపోతే రైతు కల్తీ విత్తనం వేసుకుంటే అంత దిగుబడి రాదు.
అట్లనే పబ్లిక్ కు సుత రాగులు తింటే పెయికి ఎంత మంచిదో ఎరక చెప్పాలే. కొనేటోళ్ళుంటేనే కదా డిమాండ్ పెరిగేది, రేట్ వచ్చేది. ఇక ఈ రాగి వండిస్తే తక్కువల తక్కువ 4 టన్నుల దిగుబడి వస్తుందట. మళ్ళా పంట కాలం సుత సగానికి సగం తగ్గుతుంది. ఇప్పుడంతా బలం గల తిండినే కాయిష్ చేస్తురు కాబట్టి గిరాకీ బగ్గనే ఉంటది. రైతులకు సుత గిట్టుబాటు అయ్యే కోపున్నది కాబట్టి ఆలోచన చెయ్యండి మరి.
జరాని కోటి, నెత్తి నొస్తోటి, దగ్గు కోటి, పడిశాని కోటి, కాలు నొస్తోటి, ఏలు నొస్తోటి, పెయి నొప్పుల కోటి, పంటి నొప్పి కోటి, ఇట్లా ఏదొచ్చినా సీదా మెడికల్ షాపుకు పోయినామా, ఏదో ఒక గోలి తెచ్చుకున్నామా, వేసుకున్నామా, ఇంత షాయ సప్పరిచ్చినమా అన్నట్టే ఉంటది. జర ఎక్కువ సుస్తైతే దవాఖానకు పోతే టాబ్లెట్లు రాసిస్తారు. మొత్తానికి టాబ్లెట్లను బఠానీలు బుక్కినట్టే బుక్కుతున్నారు అంతా. మరి వెనకట ఇవన్నీ లేవు కదా, ఏమేసుకోవచ్చు రబ్బా?
అమ్మ తొక్కు నూరుతుందేమో అనుకునేరు, పసరు మందు. ఇటు ఈ కాక అటు ఆయన ఎవ్వలు చూడు ఇదే కథ. ఆదిలాబాద్ జిల్లాల ఏ గూడానికి పోయినా ఇట్లనే ఉంటది. ఏండ్లకెళ్ళి అడవినే నమ్ముకొని బతుకుతున్నారు కాబట్టి ఏ చెట్టు ఏ బీమారి తీసేస్తది, ఏ ఆకు పసరు తాగితే పెయ్యికి మంచిదని ఏరుకుంటదన్నట్టు. చిన్న చిన్న బీమార్లొస్తే వనమూలికల నుంచి తయారు చేసిన మందులే ఆడకం చేస్తారట.
వేల సంవత్సరం నుంచి తరతరాల అది నడుస్తున్న సాంప్రదాయము, మా వాళ్ళది విశ్వాసం ఆదివాసులదే.
ఏ ఆపదొచ్చినా పటేల్ తానికి పోతే అయిపాయే. ఆయన కొన్ని ఆకులు నూరి పసరు తీసియంగానే గుట్ట గుట్ట మింగుడే. గూడాలల్లో ఉండే పటేళ్లే ఆయుర్వేద వైద్యులన్నట్టు. పతేడు పొలాల మా సెల్లినంక అడవికి పోయి మాతూరు చెట్టుకు పూజలు చేసి అటెనక వనమూలికలు ఎదుర్కొనొస్తారట. జ్వరము, దగ్గు, దమ్ము, జలుబు, కాళ్ళు, కీళ్ళు, మొకాళ్ళు, నడుము నొప్పికి మందులిస్తారట. వెనకటంటే నడిచింది గాని ఇప్పుడు అసొంటి చెట్లే లేకుండా పోతున్నాయి. ఎవ్వరి నమ్మకాలు ఆళ్ళయి గాని గీతీర్ల టెక్నాలజీ పెరిగినా ఇంకా వెనకటి పద్ధతులనే మందులు తయారు చేస్తుర్రంటే చిత్రమే ఉన్నది.
తెలంగాణలో పబ్లిక్ను బుగులు పట్టిస్తున్న ఏంటి అంటే ఓటి కుక్కలు, ఇంకోటి కోతులు. తొవ్వ మీద గుంపుల గుంపులే అడ్డబెట్టి ఎవరు దొరుకుతారా పిక్కలు అందుకుందామా అని ఎదురు చూస్తుంటాయి కుక్కలు. అవిటి జోలికి పోకుండా ఏరే తొవ్వెమ్మటి పోవాల్సిందే. ఏమైతుందని లాపర్వ వేసిండ్రా అంటే దావకండ్ల బెడ్డెక్కాల్సిందే. సరే, కుక్కల సంగతి అటెనక చెప్పుకుందాం గాని ఇప్పుడైతే కోతుల ముచ్చట చూద్దాం పాన్రి.
ఒక్కొక్కళ్ళం కాదు షేర్ ఖాన్, ఒక్క పారే 100 కోతులం వస్తాం. తలుపులు తెరిచుంచినా సరే మూసుంచినా సరే, చేతుల కవర్లల్లో కూరగాయలున్నా సరే, పండ్లు తెచ్చుకున్నా సరే, పప్పులు వరుగులు బయట ఆరబోసినా సరే, డాబా మీద ఆరబోసినా సరే, ఇత్తు ఇత్తు సుత మిల్గకుంట పొతం పెట్టకుంటే మేం కోతులమే కాదన్నట్టే ఉన్నది పోన్రి. పాత వరంగల్ జిల్లాలనైతే నెరి మందలకు మందే ఊర్ల మీద పడి ఆగమాగం చేస్తున్నాయి.
ఇళ్ళకి వచ్చి అన్నం గిన్నెలతోని సహా పప్పులు, ఉప్పులు, ప్యాకెట్లు, కూరగాయలు ఏది ఉంటుంది పట్టుకొని పోతానే డైరెక్ట్. మీదికి ఏమన్నా అంటే మీదికి ఉరికి రావడము. అయితే పక్క నుంచి కూరగాయలు పట్టుకొని వద్దామంటే కూడా భయమే ఉన్నది. మొన్న మా అక్క కూరగాయలకు పోయి వస్తా ఉంటే ఎగబడి కరిస్తే ఇంజక్షన్లు వేసుకున్నది.
పబ్లిక్ గీ తీర్ల తిప్పలు పడుతుండ్రు. జరవాటి సంగతేందో చూడరాదుండ్రి సార్ అని ఆఫీసర్లను అడిగితే,
తెలంగాణ మొత్తం కూడా మన దగ్గర రేటు తక్కువ. ఇప్పటి వరకు వరంగల్ హన్మకొండ కలిపి 7,200 చిల్లర పట్టారు sir. 7,200 for both circles.
ఏడ కంప్లైంట్ ఇచ్చొచ్చినా ఎమ్మటే పోతున్నాం పడుతున్నాం, అడవి ఇడిచి పెడుతున్నాం అంటుండ్రు. ఇంకో దిక్కు కోతులు పట్టే టెండర్ తీసుకున్నోళ్ళది ఇంకో గోస.
కంప్లైంట్లు అయితే వస్తూనే ఉన్నాయి. కంప్లైంట్లు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే వర్కర్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది అయిపోతుంది.
పైసలు ఇస్తేనే వస్తామంటుర్రట, మీదికెళ్ళి బిల్లు వచ్చినాక ఇస్తామన్నా ఎవ్వరు వస్తలేరట.
రెండేండ్ల కింద కోతాబా ఎంతున్నదని లెక్కదీస్తే వరంగల్ల 1380 గుంపులు, హనుమకొండల 1000 గుంపులుంటే భూపాలపల్లిల 1,06,000, ములుగు జిల్లాల 70,500 ఉన్నట్టు తేలింది. ఇప్పుడు అవి డబల్ కావచ్చు అల్కగా.
బాగా వస్తున్నాయి సారు, జర దండం పెడతా కోతులను రాకుండా చెయ్యండి. మాకైతే ఇళ్ళకి వస్తున్నాయి అన్నం కుండలు అన్నీ ఏముంటే అవి వేసుకపోతున్నాయి. ఇట్లా కూర్చున్నా కూడా మీదికి ఎగబడుతున్నాయి.
ఇక ఊరవతల మంకీ పార్కులే పెడతారో ఇంకేం ఇకమతి చేస్తారో గాని జర కోతుల తిప్పలు తప్పీరి సార్లు, పబ్లిక్ అరిగోస పడతాన్రు.
గట్టానలు పడతలేవు గాని వరుణన్న ఒక్క పార అరుచుకున్నాడంటే ప్రకృతి అందాలు చూస్తానికి శితం పోతుంటారు పబ్లిక్. మనతాన జలపాతాలు, ప్రాజెక్టులు, డ్యాములు మంచిగానే ఉన్నాయి. అటు బొగత నుంచి మొదలు పెడితే ఇటు కుంటాల దాకా రా రా అని పిలుస్తుంటాయి. అట్లనే నాగార్జున సాగర్ నుంచి మానేరు, జూరాల, కిన్నెరసాని డ్యాములకు సుత లైన్లు కడుతుంటారు. దానికి ఇంకా టైం ఉంది కానీ ఇప్పుడైతే గీ అందాలు చూడుర్రి.
అబ్బబ్బబ్బా ఏమన్నున్నదా, నది వారుకుంటొచ్చి రెండు పాయలైనట్టుంది కదా. తమిళనాడు రాష్ట్రంలో తిరుచిరాపల్లి, తంజావూరు జిల్లాల నడుమ కావేరీ నది మీద కట్టిన కల్లన్నయ్య ఆనకట్టిది. ఆగో ఈడదాకా ఉరుకులాడిన కావేరమ్మ ఇటు రెండు పాయలు అటు బాదుకు ఇటు బాదుకు సుతా వారుతది. గేట్ల నుంచి కావేరీ దుంకులాట చూస్తానికి శితమంది పోతుంటారు. మీది బాజుకు ఆనల దంచుడుకు వరద నూకొస్తుండే వరకు గేట్లు తెరిస్తే గింత ముద్దుగానొస్తుంది. ఆగో తెల్లగా పాలనురుగు లెక్క ఎట్లా వారుతుందో నది. వందల ఏండ్ల కిందటెప్పుడో కరికాల అనే చోళరాజు కట్టించిండట వ్యవసాయానికి నీళ్లు వారిస్తానికని. వేల అడుగుల పొడుగు, 66 అడుగుల వెడల్పు. దునియాలున్న ఎనకటి డ్యాములల్లా ఇది రెండోది. అప్పటి బ్రిడ్జిలల్లా భారతదేశంలో ఆడకంలున్నది ఇది ఒక్కటేనట. రాజుల తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి రిపేర్లు చేస్తే ఇప్పటికి సుత బందవస్తున్నది. చుట్టూ నీళ్లు, నడిమిట్ల భూముంటే ద్వీపం అంటారు. ఈడ సుత చుట్టూ నీళ్లు, నడిమిట్ల సుత నీళ్లతోని అచ్చం ద్వీపం లెక్కనే ఉంది. తిరుచిరాపల్లి నుంచి 14 కిలోమీటర్లు, తంజావూరు నుంచి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటది. కాయిషున్నోళ్ళు తమిళనాడు మోకాన పోతే పోయిరాండ్రి మరి.
పతేడు అందరూ బర్త్డే చేసుకుంటారు. మంచిగా ఒక కిలో కేక్ తెప్పించుకొని దోస్తులు ఇంటి పక్కోళ్ళని పిలుచుకొని కేక్ కటింగ్ చేసి వచ్చినోళ్ళకింత కూల్ డ్రింకు బోంది పెట్టి పంపుతారు. ఉన్నోళ్ళంటే ధూమ్ధామ్గా వేసుకుంటారు అనుకోర్రి, అది ఏరే ముచ్చట. అట్లనే ఇంట్లో పెంచుకునే కుక్కలకు, పిల్లులకు, కోళ్లకు, పక్షులకు సుత బర్త్డేలు చేస్తారు, జీవాలను కాయచేస్తోళ్ళు. అయితే ఓ తాన సుత పుట్టినరోజు సంబరాలు అవుతున్నాయుల్లా, చూద్దాం పాండ్రి మరి ఎవలియో.
బర్త్డే అని చెప్పిర్రు, వాళ్ళేమో ఏరే పాట పాడుతుర్రు అని పరిశాన్ కాకుర్రి. పక్కా ఆడ అయ్యేది బర్త్డేనే. ఇంతకెవల్దంటే అగో చుక్ చుక్ అనుకుంటూ వస్తుంది చూడుర్రి. అవు టాయ్ ట్రైన్ 144వ పుట్టినరోజు సంబరాలు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం డార్జిలింగ్ లో టూరిస్టులు లోకలోళ్లకు ఏండ్ల కాంచెల్లి సేవలు చేస్తుంది ఈ ట్రైను. అందుకే పతేడు ఇట్లా పుట్టినరోజు పండుగ చేస్తారన్నట్టు. రైలును చూడు రీ బుగ్గలతో ఎంత ముద్దుగా సింగారిచ్చిర్రో. చలో స్టేషన్ కాడికి రాగానే మల్లో అందుకున్నారు కూ చుక్ చుక్ అని. ఆఫీసర్లు స్కూల్ పిల్లలు అందరు బండ్లు కూకొని పాటలు పాడుకుంటూ ఫుల్ ఖుషి అయ్యిర్రు. ఇంకో దిక్కు టాయ్ ట్రైన్ పెయింటింగ్ పోటీలు, డ్రాయింగ్ పోటీలు, పోస్టర్ తయారు చేసే పోటీలు పెడితే సీతమ్మంది పోరలు వచ్చిర్రు. ఈ నడుమ కొన్ని టక్కర్లైనా కొండలు గుట్టల మించెల్లి టూరిస్టులను తీసుకుపోయి హిల్ స్టేషన్ అందాలన్నీ చూపిస్తుంది. నూరేండ్లకు మీదనే సేవలు అందించిన గా టాయ్ ట్రైన్ కు తీన్మార్ తరపున సుత హ్యాపీ బర్త్డే.
చూసిండ్రు కదా, ఇక ఇవ్వుల్లా ఇయాల్టి వీకెండ్ తీన్మార్ ముచ్చట్లు ఉంటామల్లా. నమస్తే.